ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్పై ఎవరు ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియదు, కానీ వాళ్ళ సొంత పత్రికకు సంబంధించిన ఆంధ్రజ్యోతిలో ఏదైనా కథనం వచ్చినా, ఆ రాధాకృష్ణ గారి నోట వెంట ఏదైనా పదాలు వస్తే మాత్రం నిజంగా అది చాలా సీరియస్గా మాత్రం అందరూ తీసుకుంటారు. అది అధికారంలో ఉన్నవా ఆ పార్టీ వాళ్ళైనా సరే, పక్కకున్న పార్టీల వాళ్ళైనా సరే. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబుకు తెర తెర వెనకాల ఒక సపోర్టుగా, ఒక మద్దతుగా తన పత్రికను, తన మీడియాను మొత్తం నిలబెట్టి నడిపిస్తున్న విషయం బహిరంగంగా అందరికీ కనబడుతున్న సత్యమే. అయితే తాజాగా ఈ సత్యం కాస్త పక్కకు మారి అవాస్తవాలు ఏం చేసినా టీడీపీ చేస్తున్న తప్పులను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఇరవై నాలుగులో తర్వాత జరుగుతున్న కొన్ని కొన్ని వాటిపై ఆగ్రహంతో పాటు రగిలిపోయేలా సంచలన బాంబులు పేలుస్తూ ఆంధ్రజ్యోతి ఎప్పటికప్పుడు కథనాలు ఇవ్వడం చర్చకు దారితీస్తుంది. తాజాగా ఆంధ్రజ్యోతి పత్రిక ఈసారి ఏకంగా బ్లాక్ బస్టర్ రిపోర్ట్ ఒకటి విడుదల చేసింది. ఆ విడుదల చేసిన రిపోర్ట్ చూస్తున్నా, ఆ అంశాలు చూస్తున్నా మతిపోతుంది. ఎనిమిది వేల కోట్ల రూపాయలకు విలువైన andhra pradesh కూటమి సర్కార్ పథకం పెను విషాదం, దారుణమైన పథకంలో పెను సవాలుగా స్కామ్ జరగబోతున్నట్టుగా విశేషంగా వివరించే ప్రయత్నం చేశారు. దీని ఈ పథకం కొత్తగా తీసుకొస్తున్నారు. ఈ పథకం పేరు పిఎం సూర్య గారు ప్రతిపాదించిన విధానం ప్రకారం కొత్త ఇంట్లపై లేదా పాత ఇల్లులపై సోలార్ ప్యానల్స్ పెట్టడమట. పిఎం సూర్య పథకం పేరు పెట్టి ఈ పథకంలో ఇళ్లపై సోలార్ ప్యానల్స్ పెట్టడం, ప్రజలు ఎక్కువ విద్యుత్ వినియోగించుకోవడానికి సోలార్ను ప్రోత్సహించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమట. ప్రతి నియోజకవర్గంలో సుమారు పదివేల ఇళ్లలో సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసేదా విధి విధానాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏందయ్యా అంటే టెండర్లు పిలవకుండానే, టెండర్లను ఆహ్వానించకుండానే ఒక కంపెనీని ఎంచుకొని ఆయా కంపెనీలకు పనులను అప్పజెప్పేస్తున్నారట. కానీ ఆ కంపెనీ అద్భుతం కాదు, అనుభవం కూడా లేని కంపెనీలట. అసలు మాస్కులు తయారు చేసే బెట్టింగ్లలో ఇన్వాల్వ్ అయిన కంపెనీలు ఈరోజు సోలార్ ప్యానల్స్లో అనుభవం ఉందా? వీళ్ళకి అనుభవం లేని వాళ్ళని తీసుకొచ్చి ఎలాంటి టెండర్లను, ఎలాంటి ఆహ్వానాలు ఎలాంటివి లేకుండా ఏకంగా మనవాడైతే చాలు ఇచ్చి పారేయండి అన్నట్టుగా ఇచ్చి పారేస్తున్నారట ఈ ప్రక్రియ మొత్తం కూడా. ఇది స్వయంగా ఆంధ్రజ్యోతికి సంబంధించిన దినపత్రికలో సంచలన హెడ్డింగ్లతో రావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఇది పెను స్కామ్ కిందికి వెళ్ళబోతుంది అన్నట్టుగా ఇండికేషన్ ఇస్తున్నారు. ఈ కంపెనీ ప్రతినిధులకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వాహనాలు అందజేస్తున్నారట. ఎమ్మెల్యేల దగ్గర నుంచి పైన వెళ్ళి మీ నియోజకవర్గంలో పదివేల ఇళ్లపై సోలార్ ప్యానల్స్ ఇన్ ఇన్సులేషన్ చేస్తామని మీ సహకారం అవసరమని అడుగుతున్నారట. వీటిలో ఒక ముఖ్య అధికారి మరో ఉన్నతాధికారి కలిసే విధంగా ఈ స్కామ్ను డ్రైవ్ చేస్తున్నట్టుగా సంచలన బాంబు పేల్చారు రాధాకృష్ణ దినపత్రికలో ఆంధ్రజ్యోతిలో.
ఇది తెలుగుదేశం పార్టీ పత్రికనే అయినప్పటికీ, తెలుగుదేశం పార్టీని సేవ్ చేసే కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో నడిపిస్తున్న కార్యక్రమాలు అయినప్పటికీ ఏకంగా వ్యతిరేకంగా ఈ రా ఈ మాదిరి రావడంతో ఒక్కసారిగా నోరు తెరిచే పరిస్థితి వస్తుంది. ఇక ఆ తర్వాత ఎమ్మెల్యేలు కూడా ప్రాజెక్టులో చేరడం, ఎమ్మెల్యే అసలు ఎవరు ఎమ్మెల్యే, ఎక్కడ టెండర్లు పిలవడం లేదు, ఎలా ఈ కంపెనీలకు అప్పగిస్తున్నారా అని ఎక్కడ ఎవడు అడిగే పరిస్థితి లేదు. క్లియర్ కట్గా ఇది పైనుంచి బిగ్ కండిషన్ సప్లైతోనే వస్తుంది. కంపెనీ ప్రతినిధులు వెంటనే ఉన్నతాధికారులకు ఫోన్లు చేస్తున్నారు. ఆ ఉన్నతాధికారి ఫో ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి కంపెనీ మన వాళ్ళదే, మీరు సహకరించండి, మాకు కావాల్సిన పని జరుగుతుంది మీకు అంటూ ఆయన చెప్తున్నారట. ఈ ప్రక్రియలో ఒక ముఖ్యమంత్రి పర్యవేక్షణలో ఉన్న ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టు టెండర్లు లేకుండా అనుభవం లేని కంపెనీలకు అప్పగెప్పడం అంటే ఇది స్కిల్ స్కామ్ కన్నా దారుణమైన స్కామే అంటున్నారు చాలామంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చేసింది ఈ కార్యక్రమాలే కదా. షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి ఏకంగా మూడు వందల యాభై కోట్లు కొల్లగొట్టిన వైన్యం స్వయంగా యాభై మూడు రోజుల పాటు జైల్లో జీవితం గడిపేలా చేసింది కదా chandrababu నాయుడు గారికి. ఆధారాలు బలంగా ఉన్నప్పుడు కోర్టు ఏం చేయాలో తెలియని పక్షంలో కోర్టుకు బెయిల్ కూడా యాభై మూడు రోజుల దాకా రాలేదు కదా, అతిపెద్ద పెద్ద ఢిల్లీ లాయర్లు వచ్చినప్పటికీ కూడా. దీని అర్థం ఏమిటి? దీని అర్థం అడ్డంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆధారాలు ప్రజల ముందు అసెంబ్లీ వేదికగా jagan బయట పెట్టారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. ఇది ఏదో ఆషామాషిగా అరెస్టు ఆనాడు చేయలేదు. అయినా కూడా chandrababu గారి పాత్రలో ఎక్కడ వెనకడుగు వేసేలా లేదు. ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారి వెనకాల పర్యవేక్షణలో ఉన్న ఓ వ్యక్తి చేస్తున్నారంటున్నారు. నేరుగా ముఖ్యమంత్రి నేరుగా నారా lokesh ప్రమేయం లేకుండా ఈ టెండర్ల ప్రక్రియ జరుగుతుందా అంటే కష్టం. ఇక పత్రికా రిపోర్ట్ ప్రకారం ఏందయ్యా అంటే ఎక్కడ రాబడి లేని కంపెనీ పేరు ఉత్తరాల్లో ఎక్కడ లేఖలో కూడా చెప్పడం లేదు. ప్రతినిధులకు సహకారం చేయమని ప్రత్యేకంగా ఫోన్లు సందేశాలు మాత్రమే పంపుతున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పర్యవేక్షణలో ఉన్న ఓ ప్రాజెక్టులలో ఏ విధంగా టెండర్లు పిలవకుండా అనుభవం లేని క్యాష్ బెట్టింగ్ ఇన్వాల్వ్ కంపెనీలకు ఎనిమిది వేల కోట్లు అప్పజెప్పిస్తున్నారు. ఆపై ఉన్నతాధికారులు ఎవరు, సహకరించే కీలక మంత్రి ఎవరు, మరి ఇతర ప్రభుత్వ పెద్దలు ఎవరు అనేది ఇక్కడ సస్పెన్స్గా మారి ఉంది. అయితే ఈ పథకం ఆపరేషన్లో ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ ఆర్థిక కలకలం రచ్చగా మారింది. ప్రజలు కూడా ఆశ్చర్యంలో ఉన్నారు. andhra pradesh లో ఎనిమిది వేల కోట్లు రేటు విలువైన పథకం ఇలా చాలా సింపుల్గా ఎలా నడుస్తుంది అనేది సవాల్గా మారింది. ఇది కొత్త కూడా కాదు. chandrababu గారు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఇలాంటివి ఎన్నో చేశారు. ఇంతెందుకు, సెక్రటరీ టెంపరీ సెక్రటరేట్ పేరుతో ఏకంగా చదరపు అడుక్కు ఎస్ఎఫ్టీకి పదివేల రూపాయల చొప్పున వేల కోట్లు ఖర్చు చేసి ఇది కేవలం టెంపరీ బిల్డింగ్ మాత్రమే ఆఫీసులకు అని అన్నారు. అదేదో పర్మనెంట్ అయితే ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ భవన్ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు నిర్మించిన ట్యాంక్ బండ్ దగ్గర సెక్రటేరియట్ ఏకంగా ఆరు వందల కోట్లతో పర్మనెంట్గా బ్రహ్మాండంగా బలంగా నిర్మించారు. ఇవన్నీ కూడా గతంలో మనం ఎన్నో చర్చించుకునే మాట్లాడుకునే అల్టిమేట్గా అధికారం వాళ్ళ చేతిలో ఉంది. ఆ జుట్టు వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఎటైనా ముడేసుకోవచ్చు అనేటట్టుగా వాళ్ళు తయారయ్యారు. ప్రతినిధులు, అధికారులు, ఎమ్మెల్యేలు ఎవరు ఏ విధంగా జట్టకట్టారన్న దానిపై ఇక్కడ సస్పెన్సే నెలకొంది.
ప్రభుత్వ వాహనాలు, ఫోన్ ఆదేశాలతో ప్రైవేట్ కంపెనీకి అన్నీ కలిపి ముగ్గురు రాజకీయ నాయకులు నిర్వాహకులతో ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. ఏపీలో ఈ ఎనిమిది వేల కోట్ల స్కామ్ ఏ విధంగా ముందుకు వెళ్తుందో, టెండర్లు పిలవకుండా అనుభవం లేని కంపెనీకి అప్పగించడంపై ఎవరు స్పందిస్తారు, ఎవరు దర్యాప్తు చేపడతారన్నది ప్రశ్నార్థకమే. అందరూ నిదర్శనం చేసుకోవాల్సిన అంశం ఏందయ్యా అంటే, పెద్దవాళ్లే ఎప్పుడు పైచూపు పెట్టకపోతే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా అసహనమైన మార్గంలో నడవవచ్చు. ఈ కేసే రేపు పొద్దున ఉదాహరణ కావచ్చు. మళ్ళీ ysrcpparty అధికారంలోకి వస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉంటే ఇదిగో ఇలాంటి స్కాములు మళ్ళీ జైలు పాలు చేసే పరిస్థితులకు వస్తాయనడంలో సందేహమే లేదు. గతంలో ఉన్న అనుభవంతో రంగరించి ఎక్కడ దొరకకుండా ఎక్కడ చిక్కకుండా చేస్తున్న ప్రతి ప్రణాళిక ఇదిగో ఇలాగే ఉంటాయి. ఏదేమైనా కర్మరా బాబు అంటున్నారు రాష్ట్ర ప్రజలు.